Hi అండి, welcome to my channel. సులువుగా ఈజీగా టేస్టీగా కొరమీను చేప ఇగురు ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ముక్క చెదిరిపోకుండా ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. కొరమీను చేప శుభ్రంగా కడిగి శుభ్రం చేసి ఇట్లా ముక్కలు తీసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. విధంగా ముందుగానే కలిపి పెట్టేసుకుంటే ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పట్టి ముక్క అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. జార్ తీసుకొని ఆ జార్లోనికి ఉల్లిపాయలని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నూరి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చేపల్లో వేసుకున్నాము. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోనికి కలిపి పెట్టుకున్న ఈ ముక్కల్ని వేసేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ముక్కల్ని గెంటెతో తిప్పుకోకుండా మూకుడిని కొంచెం కదుపుకున్నట్టుగా తిప్పుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకున్నాక ఇందులోనికి కొద్దిగా చింతపండు పులుసు పోసుకోవాలి. ఒకసారి మధ్య మధ్యలో ఇలా కదుపుకోవాలండి. కొద్దిగా దగ్గరికి మరిగేదాకా మూత పెట్టి మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి చూసుకోవాలండి. ఒకసారి ఉప్పు అనేది చూసుకోవాలి. ఉప్పు సరిపోతే వేసుకోవచ్చు.
ఇలా ఉడికాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. రుచి అనేది అదిరిపోతుందండి. చివరిగా దాల్చిన చెక్క, లవంగాయ, యాలకులు కలిపి దంచుకున్న పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా కొరమీను చేప ఇగురండి. ఎంతో సింపుల్గా, టేస్టీగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.